హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయ నిలువ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఉసిరికాయలు తీసుకొని వాటర్తో వాష్ చేసి తడి అనేది ఏం లేకుండా క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయల్ని మీడియం సైజులో తీసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుంది. పచ్చడి తయారు చేసే ముందు పచ్చడికి ఏమేమి కావాలో ఇక్కడ ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ చింతపండుని తీసుకొని చింతపండులో ఉండే చెత్త అంతా కూడాను నీట్గా తీసేసిన తర్వాత బాగా తెరిలిన వేడి నీళ్ళని వేసి నానపెట్టుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిని తీసుకొని వెల్లుల్లిలో ఉండే తొక్కను తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆవాలు, మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న ఆవాలు, మెంతుల్ని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉసిరికాయలను వేసి బాగా వేయించుకోవాలి. ఉసిరికాయలు అన్నీ కూడాను మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉసిరికాయలు వేగాయా లేదని తెలుసుకోవడానికి కోసం ఒక ఫోర్క్ తీసుకొని ఉసిరికాయ గుచ్చితే గుచ్చుకోవాలన్నమాట ఆ ఫోర్కు. అప్పుడు ఉసిరికాయలు వేగినట్టే. తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ ఆయిల్లో చింతపండు గుజ్జుని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గుప్పెడు కరివేపాకుల్ని ఈ చింతపండు గుజ్జులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. వేయించుకున్న ఉసిరికాయలు తీసుకొని ఆవాలు, మెంతులు వేయించుకున్నాం కదా, వాటిని మెత్తగా పౌడర్ చేసుకొని ఈ ఉసిరికాయల్లో వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడాను మిక్స్ అయినట్టు బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చింతపండు గుజ్జుని ఈ ఉసిరికాయల్లో వేసి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపేసిన తర్వాత గాజు సీసాలో మూత పెట్టి 3 రోజుల పాటు విడిచిపెట్టేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత మనకి ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.